ప్రపంచమంతా ఆయుధాల పట్ల బలమైన ఆసక్తి చూపుతున్న ఈ యుగంలో కొన్ని దేశాలు సైన్యం లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నాయంటే నమ్ముతారా? తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ మీకు కూడా ఉంది కదా? అయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలుసా ఇవే సైన్యం లేని దేశాల రహస్యం? మొదటిగా చూస్తే Costa Rica శాంతికి నిదర్శనం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సైన్యాన్ని పూర్తిగా రద్దు చేసింది Costa Rica. తర్వాత ఆ నిర్ణయాన్ని సంవిధానంలో ఖచ్చితంగా చేర్చింది. ఇక్కడ పోలీసే దేశ భద్రతకు గడ్డుకట్టవారు. Iceland నాటో ఆధారంగా బందోబస్తు. Iceland కు ఏమాత్రం రెగ్యులర్ army లేదు. అయితే వారు నాటో సభ్యత్వాన్ని ఉపయోగించి రక్షణ పొందుతున్నారు. అత్యవసర సమయాల్లో ఇతర దేశాల మద్దతు కోరుతారు. పనామా సైన్యం విడిచి ప్రజాశాంతికే మొగ్గు. పంతొమ్మిది వందల తొంభైలో అమెరికా దాడి తర్వాత పనామా సైన్యాన్ని పూర్తిగా రద్దు చేసింది. ఇప్పుడు దేశ భద్రత కోసం పనామానియన్ పబ్లిక్ ఫోర్సెస్ అనే పారామిలిటరీ పోలీస్ దళాన్ని నడుపుతోంది ఈ దేశం. Liechtenstein పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచే శాంతికి చట్టానికే మొగ్గు చూపుతోంది ఈ దేశం. ఈ చిన్న దేశం పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచే సైన్యాన్ని ఎత్తేసింది. ఇప్పుడు స్విస్, ఆస్ట్రియన్ దేశాలతో ఒప్పందాల ఆధారంగా భద్రత పొందుతోంది. ఆంతరంగికంగా మాత్రం పోలీసే పరిపూర్ణ భద్రత కల్పిస్తున్నారు ఈ దేశానికి. ఇక చివరిగా చూసుకున్నట్లయితే ప్రపంచంలోని అతి చిన్న దేశమైన Vatican City పవిత్రమైన కానీ రక్షిత నగరం. ఇక్కడ సాధారణ సైన్యం లేదు. పోప్ గారిని కాపాడే స్విస్ గార్డ్ అనే ప్రత్యేక బృందం ఉంటుంది. ఇది సైనిక శిక్షణ పొందిన తక్కువ మంది గార్డ్స్ బృందం. ఈ దేశాలు చూపిస్తున్న ఉదాహరణ సైన్యం లేనప్పటికీ దేశ భద్రతను బలంగా చట్టబద్ధంగా నిర్వహించవచ్చు అన్న నమ్మకాన్ని పంచుతోంది. శాంతి ఉండాలి, సైన్యం కాకుండా ఆత్మవిశ్వాసం ఉండాలి. ఫైనల్గా ఈ army లేని దేశాల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. I'm your Shalini Priya.